ఉసిరికాయలో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అందుకే దీనిని విటమిన్ సి పవర్ హౌస్గా పరిగణిస్తారు. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, క్యాన్సర్ నిరోధక లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అనేక వ్యాధుల్ని నయం చేయటానికి ఎక్కువగా ఆయుర్వేదంలో ఉసిరిని వినియోగిస్తారు. ఉసిరి రుచి పుల్లగా, వగరుగా ఉన్నప్పటికీ ఇది అద్భుతమైనదని తప్పనిసరిగా తినాలని వైద్య నిపుణులు చెప్తుంటారు. రోజు ఒక ఉసిరికాయ తినటం వల్ల అనేక వ్యాధుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చంటున్నారు. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది శరీర రోగనిరోధక శక్తిని బలోపేతం చేయటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. జలుబు, జ్వరం, ఫ్లూ వంటి చిన్న వ్యాధుల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది గాయాల్ని నయం చేయటంలో కూడా సహాయపడుతుంది. రోజు ఒక ఉసిరికాయ తినడం వల్ల మన శారీరక, మానసిక ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. పరగడుపున దీనిని తీసుకుంటే మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చు. ఉసిరిలో ఉండే అధిక ఫైబర్ సరైన జీర్ణక్రియను నిర్వహించడానికి సహాయపడుతుంది. ఇంకా మలబద్ధక సమస్యను దూరం చేసి పొట్టను శుభ్రంగా ఉంచుతుంది. ఉసిరిలో విటమిన్ ఏ కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇది కళ్లకు చాలా ముఖ్యమైనది. ఉసిరికాయను రోజూ తినటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. కంటి శుక్లం వంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఉసిరికాయ జుట్టుకు కూడా చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు జుట్టుకు పోషణ ఇచ్చి అవి రాలిపోకుండా చేస్తాయి. అంతేకాకుండా ఇది జుట్టును ఒత్తుగా, బలంగా మెరిసేలా చేస్తుంది. ఆమ్లా కొవ్వును కరిగించే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. జీవక్రియను పెంచుతుంది. ఇందులోని పీచు మీకు త్వరగా కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. మీరు తక్కువ తినేలా చేస్తుంది. ఫలితంగా బరువు తగ్గటంలో సహాయపడుతుంది. ఉసిరికాయను అనేక రకాలుగా తినవచ్చు. పచ్చిగా తినవచ్చు లేదా జామ్, చట్నీ లేదా జ్యూస్ తయారు చేసుకుని తీసుకోవచ్చు. అధిక ప్రయోజనాల కోసం పచ్చి ఉసిరి తినటం ఉత్తమమైందిగా చెప్తారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని వినియోగించే ముందు సంబంధిత నిపుణులను సంప్రదించడం మంచిది.